గణపతయే నమ ఓం శ్రీమాత్రే నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది దేవతల యొక్క అనుగ్రహము పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం పురు సర్వదా ఓం సర్వమంగళ ంగళ్యే శివే సర్వార్థ సాధికే నారాయణి నమోస్ శ్రీ లక్ష్మీ నమః ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనవి ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి మాస శివరాత్రి అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అమ్మలగన్న ఎమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరణవరాత్రి శ్రీదేవి శరణవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ భాద్రవద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరద్ ఋతువు ప్రారంభం అవుతుంది ఇప్పుడేమో వర్ష ఋతువు కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం అవటం కాబట్టి ఈ యొక్క ఋతువు మారే సమయంలో మనకి వర్ష ఋతుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకి అధిపతి చలి అంటే శని మహానుభావుడు కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా కాబట్టి మరిగి అంతరిక్షంలో గ్రహాలు ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగో తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదహారో తేదీన సూర్య భగవానుడు మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి సూర్యుడే ఆరోగ్య ప్రదాత సూర్యుడే జీవకారకుడు తిన్న తిరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యా రాశిలోకి వస్తున్నాడు సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి బుధ శుక్ర కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు ఆయన అక్టోబరు ఇరవై వరకు ఉంటాడు ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో రాహు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబరు రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి పదకొండవ రోజు కూడా జరుగుతోంది కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది అమ్మవారిని స్తుచించటానికి అమ్మవారి అలంకరణలను చూడటానికి అమ్మవారి యొక్క నామస్మరణలో మన నోడితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు పూజలు పునస్కారాలు ఆ ప్రసాద నివేదనలు ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారి మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి అట్లాగే భూలోకం మొత్తానికి అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని మోక్షభిక్షని ఇక భూమి మీద పడిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకున్నాము తెలియజేద్దాము కుంభరాశి సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబరు ముప్పై తేదీ వరకు మరి కుంభరాశి వారికి గ్రహాల యొక్క అనుకూలతలు తక్కువగా ఉన్నాయని చెప్పాలి ఎందుకంటే సెప్టెంబర్ ఏడో తేదీన ఆదివారం అర్ధరాత్రి ఆల్రెడీ వీరికి రాహువు ఆ యొక్క రాశిలో ఉండి ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు అనుకున్న ప్రతి కార్యంలో విఫలాలు వైఫల్యాలు ఆటంకాలు కలుగుతున్నాయి మరి కుంభరాశి వారికి ఈ గ్రహణ ప్రభావము కొంత అనారోగ్య సూచనత్వం కలుగు చేస్తుంది అనుకున్న ప్రతి కార్యము కూడా చెడిపోవటము అప్పులు బాధలు ఎక్కువ అవటము ఫ్రెండ్స్ వల్ల మోసం జరగటము శత్రు రోగ రుణ బాధలు పెరగటము ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంది మనసు ఎప్పుడూ కూడా అప్పు చేయాలనే ఆలోచన కలుగుతుంది కొంచెం కంట్రోల్ చేసుకోండి ఏదైనా ఒక గృహం ఉంటే దాన్ని అమ్మేసి క్యాష్ చేసుకోవాలనిపిస్తుంది లేదా భూమి ఉంటే అమ్మేసుకోవాలనిపిస్తుంది ఇలాంటివన్నీ కూడా మనసులో వికారాలు కలిగితే కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి ఎందుకంటే చంద్రహుడు యొక్క కలయికి అంత మంచిది కాదు అట్లాగే వీరికి సప్తమంలో ఉన్నటువంటి రవి కేతువు బుధుడు వీడు అస్సలు మంచి వాళ్లే కాదు ఆల్రెడీ పదిహేను రోజులు అనుభవిస్తున్నారు సెప్టెంబర్ పద్నాలుగు పదిహేను వరకు కూడా ఈ గ్రహాలు ఇక్కడ ఉండడం ద్వారా భార్యాభర్తల విషయంలో ప్రేమానురాగాలు లోపిస్తాయి గవర్నమెంట్ ఉద్యోగులు సంఘంలో కీర్తి ప్రతిష్టలు దెబ్బతింటాయి సంతానంతో లేనిపోయినటువంటి సమస్యలు విరోధాలు కలుగుతాయి ఇవన్నీ అనుభవిస్తున్నారు సెప్టెంబర్ పదిహేను వరకు కూడా కుంభరాశి వారికి మొత్తము రాహుకేతువులతో రవి భుజులు ఉండటం వల్ల చేసే వృత్తి వ్యాపారాలు ఉద్యోగాలు గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ లేకపోతే కీర్తి ప్రతిష్ఠలు ఉన్నటువంటి సినిమా వాళ్ళు కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు వీళ్ళందరూ కూడా ఈ యొక్క రాహుకేతువుల బంధనంలో ఉండి ఆ కాలసర్ప యోగ దోషాన్ని అనుభవిస్తున్నారని చెప్పుకోవాలి కాబట్టి సుబ్రహ్మణ్య పాశుపత హోమం కానీ సుబ్రహ్మణ్య పూజలు గానీ నిత్యము సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని కానీ చేసుకోండి కొంత వేల నుంచి విడనాడుతుంది ఎందుకంటే ఈ రవి బుధులు రవి అష్టమంలోకి మారుతున్నాడు సెప్టెంబర్ పదహారు పదహారు తర్వాత మరి అష్టమ రవి వలన అనారోగ్యము పూర్తిగా కలుగుతుంది లేనిపోయిన సమస్యలు కుంభరాశి వారికి చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో లేనిపోయిన అవమానాలు మాటలు పడాల్సి వస్తుంది వృత్తిలో కూడా కొంత వైవిధ్యకరమైనటువంటి అకస్మాత్తుగా పోవడం జరిగే అవకాశం ఉంటుంది అందరికీ కాదండి జాతకంలో మళ్ళీ వారి యొక్క స్థితిగతులు బట్టి కానీ అష్టమంలో రవి మంచివాడు కాదు ఇది ఒక్కటి మాత్రం మనం తెలుసుకోవాలి ఆకస్మికంగా తండ్రి యొక్క అనారోగ్యం పెరిగిపోవటము బ్లడ్ ప్రెషర్ బ్లడ్ షుగర్ లేదా బ్లడ్ షుగర్స్ పెరిగిపోవటము ఇవన్నీ ఏంటంటే వీళ్ళకి మానసికంగా ఇబ్బందులు కలుగు చేస్తే దాని ద్వారా భార్యాభర్తల మధ్య కొంత తెగదింపులు కలిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా వీరికి అంతర్గతమైనటువంటి అనారోగ్య లోపాలు శిరోబాధ సమస్యలు లేకపోతే నాడీ సంబంధిత సమస్యలు కలగడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే బుధుడు కూడా అక్కడే ఉండి నర్వస్ సిస్టమ్ను ఆపరేట్ చేస్తూ ఉంటాడు రవితో కలిసి ఉన్నాడు కాబట్టి బుధుడు బలంగా ఉన్నప్పటికీ కూడా ఆ రవితో కలిసి బలహీనుడైపోతూ ఉంటాడు శని దృష్టి వలన ఇంకా ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది ఆర్థికంగా నష్టము కలిగే అవకాశం ఉంటుంది పెట్టిన పెట్టుబడుల వలన ఆ కొంత మానసిక వేధ ఎక్కువగా ఉంటుంది ఆ ఆ యొక్క పెట్టుబడి ధనరూపకంగా వీళ్ళకి లాభంగా రాకపోవడం కానీ పంచమంలో ఉన్నటువంటి గురువు కుంభరాశి వారిని అడుగడుగునా కాపాడుతూ వస్తాడు ఎన్ని కేసులు ఉన్నా ఎన్ని సమస్యలున్నా కోర్టు సమస్యలున్నా పిల్లలతో ఉన్నా పిల్లలతో భార్యాభర్తల మధ్య సమస్యలున్నా కూడా ఈయన ఏదో రకంగా కమిట్ అయ్యి ఆయన కాంప్రమైజ్ చేసి పెద్దరికాన్ని వహిస్తున్నాడు గురుబలం గురుబలం ఒక్కటే వీళ్ళని కాపాడుతుంది ఎందుకంటే ఈయన ధన లాభాధిపతి ఏ అవసరానికి ధనం వస్తుంది పిల్లలకి ధనాన్ని సహ సహకారం చేయటం లేదా పిల్లల నుంచి ధన సహకారం అందటం కుటుంబంలో ఏదో రకంగా వీరు చేసే ఆ కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు ఆ అంటే ఆ లేఖలుగానే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ లో కూడా లాభం షేర్స్ అప్పటికప్పుడు వాళ్ళు కలిసి రావటం ఇలాంటివన్నీ కూడా వీరిని కాపాడుతూ ఉంటాయి గురుబలం అనేటటువంటిది శుక్రుడు చూస్తే ఆరులో ఉన్నాడు దాదాపు సెప్టెంబర్ పద్నాలుగు వరకు ఉంటాడు దాని ఆ అది కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు ఇది మంచిది కాదు బృగుశకర్ దోషం అంటారు దీన్ని అంటే అది ముహూర్తాలకి సంబంధం కానీ గృహంలో తల్లి యొక్క అనారోగ్య సూచనలు వీరికి ఆర్థికంగా నష్టాన్ని భార్య దీనికి కొంత సంయమనంగా ఉండకపోవటం భార్యతో కొంత విభేదాలు కలగటం ఈ శుక్రుడు అక్కడ ఉండటం ద్వారా అట్లాగే చేసే బిజినెస్ లో కూడా వీరు సరైనటువంటి ధ్యానం పెట్టకపోవటం అట్లాగే విద్యార్థులు కొంతమంది పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలనే ఉద్దేశంతో ఉంటారు వారు రాసేటటువంటి ఎగ్జామ్స్ లో వీరికి సరైనటువంటి ప్రతిభ చూపించకపోవటం గృహంలో తల్లి యొక్క అనారోగ్య సమస్య కావచ్చు లేకపోతే బంధుమిత్రుల యొక్క ఆ విద్వేషాలు నరఘోషల వల్ల కావచ్చు వీరి యొక్క ఆరోగ్యం చెడిపోవడం దాని ద్వారా చదువుకి ఆటంకం విఘ్ఘం కలగటం ఇవన్నీ శుక్రుడు యొక్క కలుగుతూ ఉంటాయి కాబట్టి శుక్రుడు దాదాపుగా పదిహేను తర్వాత కూడా అంత అనుకూలమైన పరిస్థితి కాదు సప్తమంలోకి వస్తాడు ఆయన సప్తమంలో కారకో భావనాశాయాన్ని చెరగొడతాడు లలిత కళలు సినిమా యాక్టర్స్ సినిమాల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా చాలా అప్రతిష్టలు అంటే ఆ అయినటువంటి పనులు అంతకుముందు చేసినవి కానీ ఇప్పుడు చేసేటటువంటి పనులు కానీ సినిమా యాక్టర్స్కి కానీ సినిమాలో పనిచేసేటటువంటి లైట్ బాయ్స్ దగ్గర నుంచి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేది చెప్పుకోవాలి సంగీతంలో ఆ ఎవరికైనా ప్రావీణ్యం ఉన్నట్లయితే గనక సంఘంలో కీర్తి ప్రతిష్టలు రావడానికి మీరు ఎంతో సాహసించినా ప్రయత్నం చేసినా కూడా ఎక్కడో ఒక లోపభూయిష్టం కలుగుతుంది భార్యాభర్తల మధ్య చిత్ర విచిత్రమైనటువంటి కారణాలతో ఆ వీళ్ళ మధ్య తెగదింపులు సమస్యలు కలగడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి చండీ ఉపా చండీ ఉపాసన చేసే వాళ్ళ చేత చండీ సప్తశుద్ధి చేయించండి లేకపోతే వచ్చేటటువంటి దుర్గా ఆ ఉత్సవాలలో దేవు ఉత్సవాలలో వీరు మస్టనుషుడు దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని లక్ష్మీ అష్టలక్ష్మి స్తోత్రాన్ని చదవండి ధనం కోసం అయితే విద్యార్థులైతే గనక ఆ అమ్మవారు ముఖ్యంగా విద్యాలక్ష్మి అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి ఆ విద్యకి సంబంధించినటువంటి ధ్యానం సరస్వతి దేవి శరదెందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠంలోయే సరస్వతి నమోస్తుతే లేకపోతే భాసర వెళ్ళి రండి ఆ సందర్భంలో విద్యార్థులకి కాస్త ఊరట కలుగుతుంది కాబట్టి దేవి చండీ హోమాల్లో దుర్గా హోమాల్లో పాల్గొనండి ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు వీరికి కాస్త ఆగమ్య గోచరంగా ఉంటాయి అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి కుజుడు మరి పద పన్నెండవ తేదీ వరకు కూడా కాస్త వీరిని అన్ని విషయాల్లో ఉద్యోగ విషయంలో కావచ్చు బంధు బంధువర్గం నుంచి కావచ్చు తగాదాల విషయంలో కావచ్చు ఏదైనా ఒక ఆస్తి అమ్మకం లేకపోతే వెహికల్ అమ్మకంలో విషయంలో కావచ్చు అన్నదమ్ములతో మాట్లాడే విషయంలో వీరికి ఎన్నో రకంగా ఆకస్మికంగా సమస్యలు వస్తూనే ఉన్నాయి ఇంకా వస్తూనే ఉంటాయి పదమూడవ తేదీ నుంచి నవంబర్ రావడం ద్వారా మరి ఆ ఉన్నతమైనటువంటి విద్యలు ఎందు వీరికి కాస్త అనుకూలతమైనటువంటి పరిస్థితులు దూర ప్రాంతాలకు వెళ్ళాలి అక్కడే చదువుకోవాలి అక్కడే ఉద్యోగం చేయాలి అనేటువంటి తాపత్రయం జరగడం ఇలాంటివన్నీ కూడా వీరికి కొంత కలుగుతాయి అంటే దూర ప్రాంతాలకు వెళ్ళిపోవాలని అక్కడే చదువుకోవాలి అని అట్లాగే భార్యాభర్తలు కూడా ఈ యొక్క ఉద్దేశంలో ఉన్నవాళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్ళు కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళి అంటే విదేశాల్లో కావచ్చు ఉన్నతమైన ఈ ఉన్న ప్రదేశంలో కావచ్చు కొంచెం దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం కుజగ్రహానికి సంబంధించి సంబంధించినటువంటి పూజలు ధ్యానం కూడా చేసుకోండి అంతా శుభమే జరుగుతుంది ఓం దుమ్ దుర్గాయే నమో నమ